హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
అయితే గేమర్లు పొద్దునకి స్వీట్లు అలా చేయాలి కదా. ఇక్కడైతే నేను గేమర్లకైతే చక్కెర పాకు అయితే పట్టేశానండి. ఇదైతే చక్కెర పాకు అనమాట. నిమ్మకాయ, అది వీటిలో అయితే చక్కెర, వాటర్, అలాగనే ఏలకల బుడ్డలు, కుంకుమ పువ్వు వేసి ఇలా అయితే కాంచి పెట్టేశానండి. వంట పని మందే కాబట్టి చాలా పని అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే ఇప్పుడు నైట్ అయితే 11 అయిందన్నమాట. అన్నం అయితే చేస్తున్నాను ఇప్పుడు నైట్ భోజనం అయితే. ఇలా అయితే మేము వండిన వంటలన్నీ వీటిల్లో అయితే పెట్టాలండి. ఇలా అయితే అన్నీ శుభ్రంగా తీసి అన్నీ కడిగి ఇలా అయితే అన్నీ సర్దుకుండేసాము అనమాట. ఇప్పుడే మేమైతే అన్నీ సర్దేశామండి. ఇలా అయితే పెట్టాము. పొద్దునకైతే తొందరగా పని అయితే అవుతుంది అనేసి ఇలా అయితే అన్నీ కడిగి ఇలా అయితే ఒక సాట్ అయితే చేర్చుకున్నాము అనమాట. ఇక్కడ చూడండి, అన్నానికి కూరకి ఒక ఒక రకం వంటలు అయితే కాదండి, చాలా అయితే వండాలి.